పూజ గది తలుపు తెరిచి ఉంచాలా లేక మూసి ఉంచాలా? దీపారాధన చేసిన తర్వాత చాలామంది పూజ గది తలుపులు మూసేస్తారు. అసలు పూజ గది తలుపులు తెరిచి ఉంచాలా లేదా అనే సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. అటువంటి వారి కోసమే ఇది. పూజ గది తలుపులు మూసి ఉంచాలా? ఇంట్లో పవిత్రమైన ప్రదేశం పూజగది. ప్రతి ఒక్కరూ తమ స్తోమతకు తగినట్లుగా పూజగది ఏర్పాటు చేసుకుంటారు. లేదంటే ఒక అల్మారా అయినా దేవుడి చిత్రపటాలు, విగ్రహాలు పెట్టుకునేందుకు ఏర్పాటు చేస్తారు. పూజ గదికి కొంతమంది 2 తలుపులు ఉండేలా పెట్టుకుంటే మరికొందరు ఒక్క తలుపు ఉండేలా పెట్టుకుంటారు. పూజగది వాస్తు. పూజగదికి వేసే తలుపులకి చిన్న గంటలు ఉన్న డిజైన్తో చేయించుకుంటారు. నిత్యం దీపారాధన చేస్తూ ఉంటే ఆ ఇంటి మీద దేవతల ఆశీర్వాదం ఉంటుందని నమ్ముతారు. వాస్తు ప్రకారం పూజగది నిర్మించుకోవటం చాలా ముఖ్యం. ఈశాన్యం, తూర్పు, ఉత్తర దిక్కులు పూజగదికి అనుకూలమని నిపుణులు చెబుతున్నారు. మరి ముఖ్యంగా ఈశాన్యం శివుని నిలయం అంటారు. అందుకే ఆ మూలన పూజగది పెట్టుకుంటే అదృష్టం పొందుతారు. ఈశాన్య దిక్కులో పూజగది పెట్టుకోవటం కుదరకపోతే తూర్పు లేదా ఉత్తర దిక్కుల్లో పెట్టుకోవచ్చు. నైరుతి, ఆగ్నేయ దిక్కులలో పూజగది అస్సలు పెట్టకూడదు. పూజగది తలుపు మూసి ఉంచాలా? మనసుకి ప్రశాంతతని ఇచ్చే మందిరం పూజగది. దీపారాధన చేసుకున్న తర్వాత చాలామంది పూజగది తలుపులు మూసేసి ఉంచుతారు. నిజానికి పూజగది తలుపులు మూసి ఉంచాలా లేదంటే తెరిచి ఉంచాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. దేవుని గదికి తాళం వేయటం, తలుపులు మూసి ఉంచటం అస్సలు చేయకూడదు. దేవుని విగ్రహాలు ఏ స్థానంలో పెట్టాలి? ఎంతో పవిత్రమైన పూజా మందిరంలో ఏర్పాటు చేసే దేవతలు, దేవుళ్ళు విగ్రహాలు పెట్టే ముందు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. పూజ గదిలో పెట్టే విగ్రహాలు 9 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు, 2 అంగుళాల కంటే తక్కువ ఎత్తు ఉండకూడదు. పూజ గదిలో దేవుడి విగ్రహాలు ఎప్పుడు గోడకి తగిలేలా పెట్టకూడదు. కొద్దిగా ఖాళీ స్థలం వదిలిపెట్టాలి. దేవుడి గదిలో విగ్రహాలు సరైన దిశలో పెట్టకపోతే తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయి. గాలి, వెలుతురు సరిగా ఉండేలా చూసుకోవాలి. దేవుని విగ్రహాలు పూజ గదిలో ఒకటే ఉండాలి. కానీ దేవుని చిత్రపటాలు మాత్రం ఏవైనా ఉండవచ్చు. పడమట దిశలో విగ్రహాలు పెట్టకూడదు. ఉత్తర, ఈశాన్య దిశలో మూర్తుల విగ్రహాలు పెట్టుకుంటే మంచిది. పూజగది శుభ్రంగా ఉంచాలి. దేవతల ఆశీర్వాదం పొందాలంటే పూజగది శుభ్రంగా ఉంచుకోవాలి. దుమ్ము, ధూళి లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి.
బాత్రూమ్, టాయిలెట్ పక్కన పూజ గది ఎప్పుడూ ఏర్పాటు చేయకూడదు. స్నానం చేయకుండా పూజ గదిలోకి అడుగు పెట్టకూడదు. పూజ గదిలో ఎక్కువగా రాగి పాత్రలు ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ గది ఎప్పుడు చిందరవందరగా ఉండకూడదు. పూజకి ఉపయోగించిన పూలు వాడిపోయినా, ఎండిపోయినా వాటిని వెంటనే తొలగించాలి. దేవతామూర్తుల ప్రతిమలతో పాటు ఇంటి పెద్దలు, పూర్వీకుల ఫోటోలు పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. పగిలిన విగ్రహాలు ఉంటే వాటిని వెంటనే తొలగించి వాటి స్థానంలో కొత్తవి పెట్టాలి. విరిగిపోయిన విగ్రహాలు గుడిలో లేదంటే ఏదైనా నదిలో నిమజ్జనం చేయటం మంచిది. Thank you for the watching. Please subscribe, like, share, comment.